ఇక మొంథా తుఫాన్ నేపథ్యంలో విజయనగరం జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి ఆదేశాల మేరకు విజయనగరం జిల్లాలో గల అన్ని యాజమాన్య పాఠశాలలకు 27, 28, 29 తేదీలలో తుఫాను కారణంగా సెలవులు ప్రకటించారు. ఈ విషయాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాశాఖ అధికారులు విద్యార్థులకు తెలియజేయాల్సిందిగా ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ యాజమాన్య పాఠశాలలు కూడా తెరవకూడదని, ఈ విషయంలో సంబంధిత సమగ్ర శిక్షా అధికారులు, ఉప విద్యాశాఖ అధికారులు, మండల విద్యాశాఖ అధికారులు పూర్తి స్థాయిలో పర్యవేక్షించాల్సిందిగా ఆదేశించారు. మండల విద్యాశాఖ అధికారులు మండల హెడ్ క్వార్టర్స్లలో ఉండి కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి పర్యవేక్షించాలని తెలిపారు. ప్రధాన ఉపాధ్యాయులు సంబంధిత పాఠశాలల్లోనే అందుబాటులో ఉండాలని చెప్పారు. అదేవిధంగా ఎవరికి ఎలాంటి అవసరం వచ్చినా కంట్రోల్ రూమ్ నంబర్లు 8978504260కు గాని 9441285224కు గాని సంప్రదించాలని సూచించారు.
Total 69 లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయి సార్. ఇది ఒకసారి 39 ఇవి రిప్లెక్ట్ కావాలి. ఓకే, ఎన్ని ఉండాలి? Number of rehabilitation centers to be arrange 71. Number of person plan to accommodate toilets లేని రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎట్లుంటాయంట వీళ్ళు పెట్టారు మరి విచిత్రంగా. ఇప్పుడు 8 భోగాపురంలో పెట్టి 5 పెడితే ఎట్లా అంటావాడు? Thank you అండి. 9. So we are well prepared with information on roads and culverts. 28వ తారీఖు ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకుతుంది. అంటే ఇప్పటికైతే ప్రిడిక్షను కళింగపట్నం నుంచి మచిలీపట్నం మధ్యలో ఎక్కడైనా తగలచ్చు and mostly around Kakinada landfall ఉంటుంది అని చెప్పి ప్రిడిక్షన్ ఇచ్చారు. సో మన విజయనగరం దగ్గరికి వచ్చేప్పటికి రేపటి నుంచి మనకు రెయిన్స్ ఉన్నాయి మనకి. సో ఈ రెయిన్స్ రీత్యా మనము మొత్తం కూడా మన డిస్ట్రిక్ట్ కానీ మండల్స్ కానీ అన్నీ అలర్ట్ చేసి ఉంచాము, మున్సిపాలిటీస్ కానీ. సో దీంట్లో మనకేంటంటే డిస్ట్రిక్ట్లో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. ఆల్ మండల్స్లో కూడా మనము కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరు సచివాలయం స్టాఫ్ని కూడా కన్సర్న్ సచివాలయాల్లో ఉండమనడం జరిగింది. అంటే ఫర్ నెక్స్ట్ 3-4 డేస్ మనకు సచివాలయాల్లో వాళ్ళు ఉండాలి. సో వీళ్ళంతా ఎందుకు ఫస్ట్ సచివాలయం లెవెల్లో రెయిన్ అలర్ట్స్ గురించి వాళ్ళు కంటిన్యూస్గా ప్రజలకు చెప్తూ ఉండాలి. ఒక నోషన్ ఏంటంటే స్కై క్లియర్గా ఉంది కదా అనే నోషన్ ఉంటుంది. తుఫాన్ నేచర్ ఎలా ఉంటుందంటే తుఫాన్ సీ మీద ఉన్నప్పుడు it will be pulling all the clouds towards it. So అది పడే ముందు, ల్యాండ్ఫాల్ జరిగే ముందు విపరీతంగా క్లౌడ్స్ వచ్చేసి వర్షం వచ్చేస్తుంది. సో మనము స్కై క్లియర్గా ఉంది కదా, సో తుఫాన్ వస్తుందా లేదా అనేది ఏం లేదు. సో తుఫాన్ is predicted అంటే ఆ తుఫాన్ మనకు గ్యారంటీగా వస్తుంది అండ్ ఈ రెయిన్స్ కూడా మనకు ఉంటాయి. సో దీనికోసం మన ప్రిపేర్డ్నెస్లో విలేజ్ లెవెల్ వరకు మనం పెట్టాం. సో విలేజ్ లెవెల్ వరకు పెట్టడం కాకుండా ఆల్ విలేజెస్లో మనకి ఎక్కడ మనకు లో లయింగ్ ఏరియాస్ ఉన్నది అనేది కూడా మ్యాప్ చేసుకున్నాం మొత్తం కూడా. సో హెవీ రెయిన్స్ వస్తే ఈ ఏరియాస్ ఇనండేట్ కావచ్చు, ఈ ఏరియాస్లో ఫ్లడ్ వాటర్, ఈ రివర్లో నాగావళి రివర్లో మనకు వాటర్ వచ్చాయంటే ఈ 30,000 క్యూసెక్స్ వస్తే ఏం మునుగుతాయి, 60,000 క్యూసెక్స్ వస్తే ఏ విలేజెస్ ఇనండేట్ అవుతాయి అనేది అన్నీ కూడా మ్యాపింగ్ చేసుకోవడం జరిగింది. మ్యాపింగ్ చేసుకోవడమే కాకుండా రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఎక్కడ పెట్టాలి అనేది మా తహసీల్దార్స్ అంతా వర్కౌట్ చేశారు. సో ఆ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా మేము ఏర్పాటు చేసుకుంటాం. సో తుఫాన్లో వర్షంతో పాటు గాలి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో గాలులకు మనకు చెట్లు విరిగి పడిపోవడము, మెయిన్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, స్టేట్ రోడ్స్ కానీ, డిస్ట్రిక్ట్ రోడ్స్ కానీ ఏవైనా మనకు చెట్ల కూలిపోయి చెట్లతో అబ్స్ట్రక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దానికోసం మనము ఆర్ఎన్బి నుంచి, రెవెన్యూ నుంచి, ఏపీ ఈపీడీసీఎల్ నుంచి, అలాగే వేరియస్ మున్సిపాలిటీస్ నుంచి కూడా పవర్ సాసు, జేసీబీసు, ట్రాక్టర్సు, టిప్పర్స్ అన్నీ కూడా మనం వేరియస్ లొకేషన్, స్ట్రాటజిక్ లొకేషన్స్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇమీడియట్గా విండ్ఫాల్ అయిపోతూనే మనము ఇమీడియట్గా కట్ చేసి ఇవన్నీ క్లియర్ చేసుకోవడం కోసం ఈ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మనకు మూమెంట్ ఆఫ్ పీడిఎస్ జరుగుతుంది. ఇమీడియట్గా ఏదైతే ఫ్లడ్ ప్రోన్ ఉందో ఆ ఏరియాస్కి మనం ప్రయారిటీ ఇస్తున్నాము. ఈ రోజు రేపట్లో ఫ్లడ్ ప్రోన్ ఉన్న ఎఫ్ఈ షాప్స్ అన్నిటికి కూడా మనము మూమెంట్ ఆఫ్ రైస్ అయితే జరుగుతుంది. అండ్ ఒక్కసారి మనకు రేపు అంటే ఎల్లుండి మనకు ఫాల్ ఉన్నప్పుడు ఆ మధ్యాహ్నం నుంచే రిక్వెస్ట్ అందరికి కూడా, ప్రజలంతా కూడా అవసరం లేకుంటే దయచేసి బయటికి రాకండి, అత్యవసరం అయితే తప్ప బయటికి రాకండి. స్కై క్లియర్గా ఉంది, ఇప్పుడు వర్షం పడదు కదా అనుకుంటే మనం పోయి వచ్చేప్పటికి వర్షం పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు అత్యవసరమైతేనే మీరు బయటికి రండి. స్కూల్స్ కూడా నెక్స్ట్ 3 డేస్ మేము హాలిడేస్ ఇవ్వడం జరిగింది in view of heavy rains. So ఇది మనకు ప్రజల్లో ఇది. సో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశాము. ఆ కంట్రోల్ రూమ్ నెంబర్స్ కూడా మీకు ఇస్తాం. ఇప్పుడు I request all the media మిత్రులందరూ కూడా మీరు కూడా ఆ కంట్రోల్ రూమ్స్ దయచేసి ఫ్లాష్ చేయండి. నేను కంట్రోల్ రూమ్స్ ఆఫ్ మండల్స్ కూడా ఇస్తాను. సో దయచేసి ఆ మండల్స్లో ఉన్న వాళ్ళకు కూడా మనం ఫార్వర్డ్ చేసేస్తే ఆ మండల్స్లో ఉన్న కంట్రోల్ రూమ్స్కి మనము ప్రజలకు ఇన్ఫార్మ్ చేసిన వాళ్ళం అవుతాం. దీంతోపాటు మనము ప్రతి సచివాలయంలో కూడా ఒక ఎమర్జెన్సీ నెంబర్ మనం అనౌన్స్ చేస్తాం రేపు ఆ కన్సర్న్ మండలాల్లో. సో అక్కడ ఆ విలేజ్లో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఆ సచివాలయానికి మనము కాల్ చేసి ఇమీడియట్గా మనము what is the problem అనేది చెప్తే immediately will try to resolve the issue. So ఇదే కాకుండా థాచ్డ్ హౌసెస్ కొన్ని ఉన్నాయి ఇంకా అక్కడక్కడ. సో ఇవన్నీ ఉన్న వాటిని అన్నీ కూడా మేము 28th మార్నింగే వాళ్ళందరినీ అక్కడ వెకేట్ చేయించి నియరెస్ట్ పర్మనెంట్ షెల్టర్ ఏదైతే స్కూల్ కానీ, లేకపోతే మా సచివాలయం కానీ, ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్ కానీ, లేకుంటే సూటబుల్ స్ట్రక్చర్ ఉందో అక్కడికి షిఫ్ట్ చేయమని చెప్పాము till the passing of the Cyclone. దీంతోపాటు మనకు కొన్ని ఏరియాల్లో లో బ్రిడ్జెస్ ఉన్నాయి, రోడ్డు మీద నీళ్లు పోయే అవకాశాలు కొన్ని దగ్గర ఉన్నాయి. అవి కూడా మేము పాయింట్స్ అన్నీ ఐడెంటిఫై చేసుకున్నాము. ఈ పాయింట్స్ అన్నీ కూడా రెవెన్యూ అండ్ పోలీసు ఎవరిని అలౌ చేయకుండా బోత్ అటుపక్క ఇటుపక్క నీళ్లు రోడ్డు మీదకి రావడం కానీ నీళ్లు బ్రిడ్జ్ మీదకి వస్తూనే అటుపక్క ఇటుపక్క ఆపేస్తారు. సో అక్కడెక్కడ కూడా పోకుండా చూస్తాం. Maximum priority is to ensure that there is no loss to the human life. దీనికోసం I request all the అందరూ ప్రజలను కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే అత్యవసరం అయితేనే రండి. నీళ్ళు ఎక్కడ కూడా రోడ్డు మీద పైకి పారుతున్నాయంటే please don't try to cross it, మీరు క్రాస్ చేయకండి దయచేసి. సో వీటితో పాటు మనకు పంటలు ఉన్నాయి ఇప్పుడు. సో పంటలను మనము లాస్ మినిమైజ్ చేసుకోవడం కోసము విఏఎస్కి అంతర్ కూడా స్టేట్ నుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో పంటలన్నీ ఏదైతే ఇంకా ఫీల్డ్లో ఉన్నాయో ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మేము ఇప్పుడు విలేజర్స్కి ఆ విలేజ్ స్పెసిఫిక్, కొన్ని విలేజెస్లో హార్టికల్చర్ క్రాప్స్ ఉండొచ్చు, కొన్ని విలేజెస్లో ప్యాడీ ఉండొచ్చు. సో డిఫరెంట్ అడ్వైజరీస్ వస్తాయి స్టేట్ గవర్నమెంట్ నుంచి, అవన్నీ కూడా మేము కమ్యూనికేట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు ప్రజలకు చెప్తారు. So maximum what will ensure is crop డ్యామేజ్ను మనం మినిమైజ్ చేద్దాం. సిమిలర్గా యానిమల్ డ్యామేజ్ను కూడా మనం మినిమైజ్ చేయాలి. సో నేను ఆ యానిమల్స్ని దయచేసి వదిలేయకుండా సేఫ్ ప్లేసెస్లో పెట్టుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. సో యానిమల్ డ్యామేజెస్ కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. సో విండ్స్ ఉంటాయి, వర్షం ఉంటుంది మనకి. I request people to be on high alert. మన దగ్గర కంట్రోల్ రూమ్ కంటిన్యూస్గా మనకు 1వ తారీఖు వరకు కూడా ఇక్కడ పనిచేస్తుంది. So will take all the calls and will ensure that relief is given immediately to the.